Subscribe Manam ninety nine.
ప్రస్తుతము కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి బొగ్గుల దస్తగిరి దగ్గర ఉన్నాము. సో బొగ్గుల దస్తగిరి గారిని వారి రాజకీయ పరి- పరిస్థితి, రాజకీయ ప్రవేశం ఎలా జరిగింది, సో ఇప్పుడు పదమూడవ తారీఖున జరిగినటువంటి ఎలక్షన్లలో ఆ, జరి ఎలక్షన్లు జరిగినటువంటి ఓటింగ్లలో ఎలాంటి ధీమాతో ఉన్నారో మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నో.
సార్, మీరు ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో సంబంధించినటువంటి పదమూడో తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో మీకు జరిగిన ఓటింగ్ ఓటింగ్ పట్ల మీరు ఎలాంటి ఆశయాలు ఆ- ఆశ ఆశ పెంచుకున్నారు, ఎలా ఎలా కష్టపడ్డారు, మీ అనుభవం ఏంటి సార్?
మేము మొన్న జరిగిన ఎలక్షన్లలో మాకు సానుకూలతనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్పై చాలా వ్యతిరేకత ఏర్పడింది ప్రతి ఒక్కరిలో. ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. దాని ద్వారా ఖచ్చితంగా ఈసారి మేము గెలవబోతున్నాం. కానీ మేము ఎక్కడికి ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు మాకు పూల వర్షాలతో. ఈసారి ఖచ్చితంగా అయితే కోడుమూరు నియోజకవర్గంలో మేము గెలవబోతున్నాము. అందుకే ప్రతి ఒక్కరూ అంటే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ నాయకులు అయితే కూడా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ లేదంటే ఇక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు లేదు కాబట్టి వాళ్ళు కూడా చాలా నిరాశతోనే ఉన్నారు. అందుకే ఈసారి మేము కూడా గెలవబోతున్నాం అని ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్తున్నాం.
సార్, మీకు ఇంతకుముందు ఏమైనా రాజకీయ ప- అనుభవం ఉందా మీ కుటుంబానికి కానీ?
కుటుంబానికి అయితే ఉంది, నేనైతే కొత్తనే. మా తాత అంటే మా తాత గారు ఎయిటీ ఫైవ్లో సర్పంచ్గా గెలిచారు. గెలిచారు కాదు, యునానిమస్ ఇచ్చేసినారు అంతే, ఎలక్షన్ కాదు.
ఇప్పుడు ఏ పార్టీ తరఫున?
ఈ సర్పంచ్ ఎలక్షన్ పార్టీ కింద అతీతంగా ఉంటుంది.
అవును, అయినా మద్దతు ఉంటుంది కదా.
అప్పుడు నాకు అదే
ఓకే. సో రాజకీయ రంగ ప్రవేశం అంటే మీ తాతగారి నుంచి మొదలైంది.
తర్వాత మొన్న మా అమ్మ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో సర్పంచ్.
ఉమ్. సర్పంచ్ ఇరవై ఒకటిలో సర్పంచ్, ఇరవై నాలుగులో మీరు డైరెక్ట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఎట్లా ఎలా అవకాశం వచ్చింది?
అవునా.
ఈ ఈ అవకాశం రావడానికి గల కారణాలు ఏంటి?
ఈ అవకాశం రావడానికి గల కారణము డి విష్ణువర్ధన్ రెడ్డి సారు, రాజవర్ధన్ రెడ్డి అన్న గారు.
ఉమ్. ఉమ్.
ఆయన అదే మన మన వాడుంటే బాగుంటుంది, దస్తగిరి బాగా చదువుకున్నాడు, మంచి అదే అన్నట్టు ఆయన రాజవర్ధన్ రెడ్డి అన్న నన్ను ఎంకరేజ్ చేశారు.
ఎప్పటి నుంచి పరిచయం ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ పార్టీలో రాజవర్ధన్ రెడ్డి గారు కానీ
ఆయనతో పది పది సంవత్సరాల నుంచి పరిచయం రాజవర్ధన్ రెడ్డి అన్న అంటే ఇప్పుడు లేడు కాబట్టి ఆయన ఎంపీపీ ఉన్నప్పటి నుంచి పరిచయం.
ఇట్లా ప్రపోజల్ ఎట్లా ఎలా వచ్చింది మీకు?
ఎలా వచ్చిందంటే ఆయన ఒకసారి కన్సల్ట్ అయ్యాడు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రపోజల్
నా ప్రమేయం లేకుండానే పాపం ఆయననే రాజవర్ధన్ రెడ్డి అని నా ఆయననే పేరు చెప్పింది. అంటే నాకే తెలియదు అది. తర్వాత ఇటు ఇట్లా పని నేను ఇట్లా చెప్పాను అని కొంతమంది ముందర నా ప్రజాప్రతినిధుల ముందరనే చెప్పాడు. ఇది ఈసారి దస్తగిరి అనుకుంటున్నా, ఖచ్చితంగా దస్తగిరి చేయాలి మీరు ఆయన అని అని చెప్పాడు. అప్పుడు సరే
ఎట్లా అంటే అప్పుడు మీ అమ్మగారు సర్పంచ్ అయి ఉన్నారా లేదా?
అయినారు.
అయినారు. అయిన తర్వాతనే తిరుగుతూ ఉన్నారు.
ఆయన అంటేనే తిరిగేవాడిని, ట్రావెల్ చేసేవాళ్ళం.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆయన గుర్తించి మంచివాడు, చదువుకున్నాడు బాగా అన్న ఇంటెన్షన్తో ఆయన మనల్ని చంద్రబాబు సార్ గారికి చెప్పారు, లోకేష్ గారికి, వాళ్ళ ద్వారానే
ఉమ్, ఎడ్యుకేషన్ పరంగా మీకు ఏం చేయాలి?
ఎంకామ్, ఎంబీఏ, ఎల్ఎల్ఎం, బీఈడి చదువుకున్నా.
సో ఇవన్నీ చూసి మీరు ఏమైనా యాక్టివ్గా బాగా ఉండేవారు అప్పుడు?
దేంట్లో
అంటే రాజవర్ధన్ రెడ్డి గారు మీరు ప్రమోట్ చేయడానికి కారణం సబ్జెక్ట్.
దేంట్లో యాక్టివ్ ఉన్నందుకే కదా తీసుకున్నది, యాక్టివ్ ఉన్నందుకే తీసుకున్నాడు. ఇప్పుడు ఆయన లేడు కాబట్టి మనం ఆయన పెట్టిన పేరు కాబట్టి. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు ఆయన చాలా బలంగా రెండో ఆప్షన్ లేకుండా, అంటే ఖచ్చితంగా మనవానికి రావాలా, చాలా కష్టపడినాడు విష్ణువర్ధన్ రెడ్డి టికెట్ రావడానికి. అది నేను దగ్గరుండి ప్రత్యక్షంగా చూసిన. ఆయనకి శతకోటి వందనాలు.
మొన్న కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ఆ, రాజవర్ధన్ రెడ్డి గారి ఆశయన దస్తగిరి గారు అని చెప్పి. సో దాని ఈ ఈ నిర్ణయం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఖచ్చితంగా ఆయన లేడు కాబట్టి ఆయన చెప్పినటివి కాన్స్టిట్యున్సీలో ఆయన ప్రతి ఒక్కటి మేము ఆయన యొక్క ఆశయాలని ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే ఒక మహాసముద్రం లాంటిది. సో ఇది కర్నూలు నియోజక కర్నూలు పార్లమెంట్ లో మన కోట్ల వాళ్ళు కానీ, కేఈ వాళ్ళు కానీ, సో విష్ణువర్ధన్ మూడు మూడు వర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అందులో విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దస్తగిరి గారు రావడము, ఉం, ఈ పరిణామాన్ని ఎలా చూస్తారు? ఎందుకంటే ఇప్పుడు ఆ, వీళ్ళందరి మధ్యన విష్ణువర్ధన్ రెడ్డి గారిని గారికి టికెట్ ఇవ్వడము, ఆయన మిమ్మల్ని ప్రమోట్ చేయడము, సో ఇదంతా ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు
ఇది ఒక అవకాశం రావడం పట్ల మీ
మంచి పరిణామమే, ఎందుకంటే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి కోట్ల సార్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా సానుకూలంగానే స్పందించారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సార్ గారు టికెట్ ఇప్పించారు. ఆయనతో పాటు కోట్ల సారు కూడా ఆయన ఆశీర్వాదం తీసుకున్నాం. ప్రతి ఒక్కరిని కలుపుకొని పో కేఈ సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ప్రభాకర్ సార్కి కలిసి సార్ గారి ఆశీర్వాదం తీసుకున్నాం.
కేవీ వాళ్ళ ప్రమోటర్. ఉమ్, ఉమ్.
ప్రతి ఒక్కరి యొక్క దీవెనలు తీసుకుని ముందుకు పోయినాం మేము.
ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో మీ ప్రచారంలో తిరిగారు, మీకు ఏమైనా చేదు అనుభవాలు కానీ తగిలాయా?
చేదు అనుభవాలు అంటూ ఎక్కడ ఏమి పెద్దగా ఏం అసలు తగలేదు.
ఉమ్,
ఎందుకంటే మేము గవర్నమెంట్లో ఉంటే కదా మాకు తగిలేదు.
ఉమ్,
ఇప్పుడు యాంటీ గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి మాకు ఎక్కడ ఎటువంటి కూడా మాకు వాళ్ళ యొక్క ఏమంటారు సమస్యలను చెప్పారు మాకు.
ఉమ్,
అంటే మేము ఇప్పుడు ఏం చేయలేము కదా, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి మేమే వాళ్ళకి విన్నవించాం, చెప్పాము అనమాట.
ఉమ్, ఉమ్.
అంతేగాని మాకు నిలబెట్టి మీరు ఇట్లా చేయాలా అంటే మేము గవర్నమెంట్లో ఉంటే ఏమైనా చేయగలము, అది వాళ్ళకి వర్తిస్తుంది.
అవును.
వా
మీరు ఇచ్చిన హామీ ఏంటి? వాళ్ళ యొక్క సమస్యలు విన్నవించాలంటే?
మాకు అడిగింది ఖచ్చితంగా అదే కోడుమూరు కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఒక్కరు ఎక్కడ చూసినా తాగునీరు మేజర్గా తాగునీరే అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
తాగునీరు, సాగునీరు, అలాగే రోడ్లు, విలేజ్లకు వెళ్తే కాలువలు, ఇంకా ఇక్కడ మామూలుగా కొంతమంది వలసలు కూడా ఎక్కువనే ఉన్నాయని కూడా చెప్పారు.
ఉమ్, అవును. ఉమ్,
వాటిని నియంత్రించడానికి మేము కూడా కృషి చేస్తామని కూడా చెప్పాము. ఇవే మేము మేజర్గా సమస్యలు అంటే ఇవే ఉన్నాయి ఎక్కువగా. ఎక్కువ ఎక్కడ చూసినా వాటర్ ఉంది.
ఉమ్,
ఈ వాటర్ని ఫుల్ఫిల్ చేయాలి.
ఉమ్,
మన సారు సీఎం అయినాక ఖచ్చితంగా అయితే మాత్రం సార్కి విన్నవించి
ఉమ్.
పూర్తి చేస్తాం.
సో ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో గెలుపోటములు జూన్ నెక్స్ట్ నాలుగో తారీఖున తెలియబోతుంది.
నాలుగో తేదీ
దీని పట్ల మీ నమ్మకం ఎలా ఉంది? వస్తున్నాం అనుకుంటున్నారా? మీ ఉమ్, వై ఎందుకు?
గెలుస్తాం ఖచ్చితంగా అయితే గెలవబోతున్నాం. ఎందుకంటే మా యొక్క సమీకరణాలు అటున్నాయి.
ఉమ్,
మేము కూడా చూసాం కదా, ప్రజల స్పందన కూడా చూసాము.
ఉమ్,
ప్రతి ఒక్కరూ వారి యొక్క స్పందన మాత్రం చాలా అద్భుతంగానే ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు విసిగి వేసారెత్తినారు మన ప్రతి ఒక్కరూ.
ఉమ్,
రాష్ట్రంలోనే అట్లే ఉంది పరిస్థితి. ఎక్కడ మద్యం అయితేనేమి, కల్తీ మద్యమే, దానివల్ల చాలా మంది చనిపోయారు. అలాగే ఈ యొక్క రోడ్లు రోడ్లు ఎక్కడ చూసినా మనం ఇప్పుడు బెలగాలి, మీరే మీకు అనుభవం ఉంటుంది, ఎక్కడ కూడా రోడ్లు సక్రమంగా లేవు. అలాగే ఈ యొక్క కోడుమూరు కాన్స్టిట్యూన్సీలో వాటర్ ప్రాబ్లం ఎక్కువనే ఉంది.
ఉమ్,
ప్రతి ఒక్కటి వాళ్ళు గవర్నమెంట్ ఏం చేయలేదు కాబట్టి వాళ్ళు కూడా మార్పు కోరుకుంటున్నారు ఖచ్చితంగా అయితే మాత్రం.
ఉమ్.
ఇదైతే చెప్పగలను.
ఈ మార్పు కోరుకోవడం వల్లనే బ్రహ్మరథం పెట్టారు. ఆ బ్రహ్మరథము విజయం వైపు దారితీస్తుందంటారా?
ఖచ్చితంగా ఖచ్చి
సో కోడుమూరు నియోజకవర్గంలో పుష్కలంగా దొరికేటటువంటి ఇప్పుడు ఆ, ఇసుక, కానీ కోడుమూరు నియోజకవర్గం వారికే ఆ ఇసుక తీసుకోవాలంటే చేతులు రావడం లేదు. అంటే తీసుకోవడానికి ధైర్యంగా ముందుకెళ్ళడానికి అనేక పర్మిషన్లు అని చెప్పి ఎవరికి కూడా వాడుకోవడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి.
అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ అట్లా చేసింది. మరి ఏం చేస్తే పక్కన ఈ తీర ప్రాంత నది తీర ప్రాంత వాసులు కూడా వాళ్ళు ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకోవాలంటే కూడా పర్మిషన్ కావాలా.
ఉమ్. ఉమ్.
గతంలో ఉన్న మన నారా చంద్రబాబు సార్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఫ్రీ ఇసుక, అంటే ఎక్కడ కూడా డబ్బులు తీసుకోకుండా ఫ్రీగానే ఇసుక ఇచ్చారు.
ఉమ్.
ఒకవేళ ఉన్నా కూడా టోల్ తక్కువగా ఉండేది.
ఉమ్.
ఈసారి రెండు వేలు ట్రాక్టర్ ఇసుక ఏడు వేలకి పెరిగిందంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఉమ్.
అంటే ఇప్పుడున్న గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేయలేదు. శాంక్షన్ చేయనందుకు దీనివల్ల ఎవరికి నష్టం? పేద మధ్యతరగతి కుటుంబాలకి. ఎందుకంటే ఇల్లు శాంక్షన్ కాలేదు కాబట్టి వారికి ఎన్నో ఆశలతో ఉంటారు. అంటే ప్రభుత్వాన్ని గెలిపించాం కాబట్టి ఈసారి మనం ఖచ్చితంగా మన జగన్ చేస్తాడని వాళ్ళ నమ్మకంతో చేసినారు ఒక ఛాన్స్ అని కాన్సెప్ట్.
ఉమ్.
కానీ అందరిని నట్టేట ముంచేసాడు మనోడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
ఇలా మోసం చేయడం వల్ల ప్రజలు మాత్రం తిరగబడ్డారు.
ఉమ్.
దాని ద్వారా ఈసారి ఖచ్చితంగా అయితే మాత్రం చంద్రబాబు నాయుడు సీఎం అవబోతున్నాడు. అది దేని ఖచ్చితంగా సీఎం అవుతాడు, డ్యామ్ షూర్.
సీఎం పక్కా షూరా? ఎలా
ఇలా చెప్తే కదా ఇంకా అయ్యింది.
ఈ సూపర్ సిక్స్ ఎలా పనిచేయబోతున్నాయి, లేదా జగన్మోహన్ రెడ్డి యొక్క మేనిఫెస్టో ఎలా పని పనిచేయబోతున్నాయి?
సూపర్ సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో సూపర్ సిక్స్ పథకాలు అన్నది జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చూసి ఎవరో పిల్లలు కూడా నవ్వు వస్తుంది, అర్థమైంది కదా.
ఉమ్.
మా మా మేనిఫెస్టో చూడండి మీరు కూడా ఒకసారి. తల్లికి వందనం పేరు కింద ఐదు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
అవును, వాళ్ళు కూడా పదహైదు పదహైదు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు.
అలాగే అలా నమ్మరు, అంటే బటన్ నొత్తాం అది అని చెప్పి దాంట్లో డబ్బులు డిఫరెంట్ అంటే ప్రజలు నమ్మకాన్ని
సో దానికి దానికి డిఫరెంట్ ఏంటి? తల్లికి వందనంలో ఎంతమందికి ఇస్తారు?
మేము అందరికి ఇస్తున్నాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఇస్తున్నాము.
ఉమ్. సో అమ్మ ఒడి
వాళ్ళు అట్లా కాదు కదా, వాళ్ళు అందరికి ఇస్తామని ఫస్ట్ చెప్పి తర్వాత మోసం చేసినారు.
ఇవన్నీ ఏమైనా ప్రచారంలో వాడుతున్నారా?
మేము వాడుకున్నాం ఖచ్చితంగా అన్నాం.
ఉమ్.
ప్రజల్ని మభ్య పెడుతున్నాడు, మోసం చేస్తున్నాడు ఏ జగన్మోహన్ రెడ్డి. ఈసారి మనం ఖచ్చితంగా వేసుకుంటే ఓటు వేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పి మీరు చెప్తాం. అందులో ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా చాలా చాలా మోసకరమైనది.
ఉమ్.
అది యాక్ట్ ద్వారా చాలా అంటే ప్రతి ఒక్కరూ నష్టపోతారు దాని ద్వారా.
ఉమ్.
ఈరోజు రైతులను మోసం చేస్తున్నాడు, రేపు పొద్దున పే పే పేదల ఇల్లు కూడా తాకట్టు పెడతాడు. ఇప్పుడే అర్థమైంది కదా, వాళ్ళ యొక్క ఆస్తి మీద పెడుతుంటే ఇల్లు పెట్టడం పెద్ద గొప్ప ఏం కాదు.
ఉమ్.
అందులో ఇంకొకటి భూరి సర్వే అని చెప్పి దాని ద్వారా ఎన్నో ప్రకంపనలు లేపేసా లేపాడు.
ఉమ్.
అది కూడా చాలా అన్ని ప్రతిదీ ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఎక్కడ కూడా నిరుద్యోగులకి,
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ట్యాగ్ లైన్ ఏంటంటే పేదలకు పెత్తందారులకు జరుగుతున్నటువంటి యుద్ధం ఇది.
పేదలకి,
సో పేదలకు పెత్తందారులకు జరుగుతున్నటువంటి యుద్ధము, ఈ యుద్ధంలో సిద్ధంగా అండి అని చెప్పి ట్యాగ్ లైన్.
పేదలు
జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ పేదల వైపు ఉన్నారు, పెత్తందారులు అనేది వీళ్ళు.
అట్లా అట్లా అది మోసం అని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ పెత్తందారులే, వాళ్ళ వాళ్ళే పెత్తందారులు, మేమే మా మేమే పేదలము.
ఈ ట్యాగ్ లైన్ ఎంతవరకు ఎంతవరకు వర్తిస్తుంది, కాదా? పేదలు.
నేను నేను ఎలాంటివన్నా తెలుసు కదా, అవతల సతీష్ అటువంటి వ్యక్తి కొన్ని వేల కోట్లకి అధిపతి. ఎవరు పేద పేదవాడు, ఎవరు పెత్తందారుడు? ఇట్లా కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసం చేసే చేష్టలు మానుకుంటే బాగుంటది.
సో సార్ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసే వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేసినటువంటి సతీష్ గారికి మీకు తేడా ఏంటి?
ఇలా తేడా అంటే అతని అసలు ఈ కాన్స్టిట్యున్సీ కాదు, ఈ జిల్లానే కాదు, ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి అతను. అతను ఇక్కడ వచ్చి ఏదో ఆస్తులు ఉన్నాయని చెప్పి ఆయనని తీసుకొచ్చి ఇక్కడ ఇసుక దోచుకోవడానికి, ఇలాంటి భూ కబ్జాలు చేయడానికి చేసుకున్నాడు తప్ప అతను ఎవరో ముక్కుమొహం తెలియదు. అయినా నా కాన్స్టి మా మా ఊర్లోనే ఓటు ముట్టించుకొని డెబ్బై ఎనిమిదో బూత్లో నిన్న మొన్న ఓటు వేశాడు పసుపుల గ్రామంలోనే.
ఇక్కడ పసుపు.
అతను వాళ్ళ B Christian B Rayalaseema Christian B Ed college ఎట్టు వచ్చిందండి? బీసీసీ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అని చెప్పేసి ఆ రోజుల్లో వాళ్ళ నాన్నగారు వాళ్ళు అందరు కలిసి బీసీసీ సర్టిఫికేట్ తెచ్చుకొని కాలేజ్ తెచ్చుకున్నాడు. ఈరోజు ఎస్సీ అని చెప్పేసి ఎస్సీబీ మాది అని చెప్పి క్యాస్ట్ సర్టిఫికేట్ కుట్టించుకున్నాడు. అంటే ఏ క్యాస్ట్ అతనిది అనేది కూడా అతనికే తెలియదు. ఇలాంటి వారికి జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇచ్చి, డబ్బున్న వ్యక్తులకి సీట్లు ఇచ్చి ఇలా అందరినీ మోసం చేస్తున్నాడు. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఒక్కరు కూడా లేరా వాళ్ళ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి? వాళ్ళకి కావాల్సిన డబ్బున్న వాళ్ళు అయితే డబ్బు తీసుకొని కొంచెం చేసుకోవడానికి అట్లా తీసుకున్నాడు.
సో ఏది ఏమైనప్పటికీ నాలుగో తారీఖున వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. సో మీరు ఎలా వేచి చూస్తున్నారు?
ఖచ్చితంగా మేమే గెలవబోతున్నాం. ఒకటికి పది సార్లు అయినా చెప్తా, గెలవబోతున్నాం, మేమే గెలుస్తాం.
ఇప్పుడు ఈ కోడుమూరు
ఉత్కంఠ అంటే ఏముండదు, కోడుమూరు నియోజకవర్గం అయితే గెలుస్తాం, పక్కా గెలుస్తున్నాం,
పక్కా మీదనా? షూర్.
Damn sure.
So గెలి గెలిస్తే ఎలా చూసుకొని ఉన్నారు
గెలిస్తే మేము చెప్పిన మేనిఫెస్టోని ఇంప్లిమెంటేషన్ చేస్తాం.
కోడుమూరు నియోజకవర్గాన్ని?
అలాగే మన యొక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యలపై కూడా వెల్లువెత్తుతాం. అంటే అంటే వాళ్ళు చెప్పారు కాబట్టి మేము కూడా దాన్ని పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తాం ఖచ్చితంగా. అయితే సాగునీరు తాగునీరు సాగు తాగునీరు ఎక్కువ మేజర్గా ఉంది, దాన్ని ఖచ్చితంగా మేము కృషి చేస్తాం. ప్రతి ఒక్కరికి ఇంటింటి కుళాయి చంద్రబాబు నాయుడు సారు మేనిఫెస్టోనే ఉంది, దాన్ని ఖచ్చితంగా అయితే క్లియర్ చేయడానికి కృషి చేస్తాం.
Okay, thank you sir, thank you thank you very much.
Okay.